హాయ్ అండి. ఈరోజైతే మన గణపతి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గణేష్ ఉత్సవ కమిటీ నిర్వహిస్తున్న ఈ గణేష్ ఉత్సవాల్లో ఇదైతే మూడో రోజు అండి. చూశారు కదా మన గణపతి ముందర ఎంత బాగా ముగ్గేశారో, చాలా బాగుంది కదా అసలు. నిజంగా అంత బాగా అనిపిస్తుంది నాకు కూడా. మీకు ఎలా అనిపిస్తుందో నాకైతే తెలియదు, కామెంట్ చేయండి. మన వాళ్ళు అయితే వచ్చేసారు. వచ్చేసి అక్కడ నిన్నటి ఏదన్నా అంటే మామూలుగా మార్నింగ్ ఏమన్నా ఉన్నా చేసినా అదంతా మొత్తం వాళ్ళైతే నీట్గా సర్దేస్తున్నారు అనమాట. నేను కూడా వచ్చేసాను. మనం కూడా మనం చేసే పని మనం కూడా చేయాలి కదా. రోజు రోజు మన గణేషునికి అసలు ఎట్లా అంటే ఒక్కరోజు ఈ రోజు ఇలా ఉన్నాడు, రేపు అసలు ఇంకా ఆయన అలంకారంతో రోజు రోజు ఆయన యొక్క ప్రతిరూపం అయితే అసలు ఎంత బాగా అనిపిస్తుందంటే అసలు ఆయన ఆయన విగ్రహం అయితే నిజంగా చూస్తుంటే చూడబడేటట్టు రోజు ఆ దండలు అవన్నీ ఉండి ఆ పత్రి మొత్తం తన మీద ఉంటే ఎంత నిండుగా అనిపిస్తున్నాడో చూడండి. ఆయన కళ రోజు రోజు పెరిగిపోతుంది కానీ కొంచెం కూడా తగ్గడం లేదు. అంతే కదా మన గణేష్ అంటే అంతే, తగ్గేదే లేదనమాట. అంత బాగుంది మన గణేష్ని చూస్తుంటేనైతే నిజంగా నాకైతే రోజు ఆయన్ని చూడాలని అనిపిస్తుంది, అంత బాగుంది అనమాట. లాస్ట్ టైం కూడా సేమ్ ఇలానే ఉంది. కానీ మనమైతే గణపతిని ఎంత చేత కాకున్నా ఏం కాకున్నా కానీ ఆయన్ని చూడాలంటే ఖచ్చితంగా అందరు వస్తారు. ఎందుకో అది ఆయనలో ఉన్న మహిమే అనమాట నాకు తెలిసి అయితే. చూసిర్రు కదా మనోళ్ళు అయితే ఆ గణపతి ముందర నిలబడ్డ నిలబడ్డారు. అత్తయ్య వాళ్ళందరూ కింద కూర్చోరు అనమాట. చూసిర్రు కదా అసలు ఎంత బాగుందంటే డెకరేషన్ గిన మంచిగా నైట్స్ కదా మంచిగా అవుపడుతుంది. ఎవరు చేసే పని వాళ్ళైతే, మేమైతే భజన స్టార్ట్ చేసేసినాం.
పాప
మోరియా.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత,
గల్లు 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 గజ్జల మోత,
మోత ఈ గంటల మోత, ఎవ్వరిది ఎవ్వరిది గజ్జల మోత ఈ గంటల మోత,
ఎవ్వరిది ఎవ్వరిది
ఎవ్వరిది గజ్జల మోత ఈ గంటల మోత, గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత,
గల్లు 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 గజ్జల మోత, ఈ గంటల మోత.
ఎవ్వరిది ఎవ్వరిది గజ్జల మోత ఈ గంటల మోత,
ఎవ్వరిది ఎవ్వరిది గజ్జల మోత, ఈ
ఈ గంటల మోత, కాణిపాక గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత, కాణిపాక గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత, ఆపలని సుబ్రహ్మణ్య గజ్జల మోత ఈ గంటల మోత, ఆపలని సుబ్రహ్మణ్య గజ్జల మోత ఈ గంటల మోత, ఆశబరి మణికంఠ గజ్జల మోత ఈ గంటల మోత, ఆశబరి మణికంఠ గజ్జల మోత ఈ గంటల మోత, ఏడు కొండలెంకన్న గజ్జల మోత ఈ గంటల మోత, ఏడు కొండలెంకన్న గజ్జల మోత ఈ గంటల మోత, గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత. గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత. ఎవ్వరిది ఎవ్వరిది గజ్జల మోత ఈ గంటల మోత. ఎవ్వరిది ఎవ్వరిది గజ్జల మోత ఈ గంటల మోత. భద్రాద్రి రామయ్య గజ్జల మోత ఈ గంటల మోత. భద్రాద్రి రామయ్య గజ్జల మోత ఈ గంటల మోత. కొండగట్టు అంజన్న గజ్జల మోత ఈ గంటల మోత. కొండగట్టు అంజన్న గజ్జల మోత ఈ గంటల మోత. యాదగిరి నరసింహుని గజ్జల మోత ఈ గంటల మోత. యాదగిరి నరసింహుని గజ్జల మోత ఈ గంటల మోత. శ్రీశైల మల్లన్న గజ్జల మోత ఈ గంటల మోత. శ్రీశైల మల్లన్న గజ్జల మోత ఈ గంటల మోత. గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత. గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత. ఎవ్వరిది ఎవ్వరిది గజ్జల మోత ఈ గంటల మోత. ఎవ్వరిది ఎవ్వరిది గజ్జల మోత ఈ గంటల మోత. బెజవాడ దుర్గమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
బెజవాడ దుర్గమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
బల్కంపేట ఎల్లమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
బల్కంపేట ఎల్లమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
నీలంపాటి శ్రీలక్ష్మి గజ్జల మోత ఈ గంటల మోత.
నీలంపాటి శ్రీలక్ష్మి గజ్జల మోత ఈ గంటల మోత.
పెనుగంచి తిరుపతమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
పెనుగంచి తిరుపతమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత. గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత. ఎవ్వరిది ఎవ్వరిది గజ్జల మోత ఈ గంటల మోత. ఎవ్వరిది ఎవ్వరిది గజ్జల మోత ఈ గంటల మోత. కాణిపాక గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత. కాణిపాక గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత. గల్లు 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 గల్లు
గల్లు గజ్జల గల్లు గల్లు
గంటల మోత. గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదంటారా? శివ స్మరణే చెయ్యొద్దంటారా? నిజంగా శివుడు దేవుడు కాదా? అయ్యో, మేమందరం ఇన్ని రోజులు దేవుడు అనుకున్నాము. అరే మాకైతే దేవుడే మరి. శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడని మేమంటే,
శివుడే దేవుడు కాదంటారా?
శివుడే దేవుడు కాదంటారా?
శివ స్మరణే చెయ్యొద్దంటారా?
శివ స్మరణే చేయవద్దంటారా?
శివయ్య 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 నీ మాయా,
శివయ్య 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 నీ మాయ,
శివయ్య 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 నీ మాయా,
శివయ్య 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 నీ మాయ,
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా,
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా.
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడు కాదంటారా?
శివుడే దేవుడు కాదంటారా?
శివ స్మరణే చెయ్యొద్దంటారా?
శివస్మరణే చేయవద్దంటారా?
శివయ్య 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 నీ మాయా,
శివయ్య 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 నీ మాయ,
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా,
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా.
పరమా శివుడని నేనంటే,
పరమా శివుడని నేనంటే,
పరమా శివుడని నేనంటే,
పరమా శివుడని నేనంటే,
పాములాడిస్తాడని నిన్నంటారు,
పాములాడిస్తారని నిన్నంటారు,
పాములా గరడని నిన్నంటారు,
పాములా గరుడని నిన్నంటారు,
పాములాడిస్తాడని నిన్నంటారు,
పాములాడిస్తారని నిన్నంటారు.
శివయ్య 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 నీ మాయా,
శివయ్య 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 నీ మాయ,
శివయ్య శివయ్య నాకేమీ తెలియదయ్యా,
శివయ్య శివయ్య నాకేమీ తెలియదయ్యా.
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడు కాదంటారు,
శివుడే దేవుడు కాదంటారు,
శివ స్మరణే చెయ్యొద్దంటారు,
శివస్మరణే చేయవద్దంటారు.
శివయ్య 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 నీ మాయా,
శివయ్య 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 నీ మాయ,
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా,
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా.
గరలా కంఠుడని నేనంటే,
గరుడా కంఠుడని నేనంటే,
గరలా కంఠుడని నేనంటే,
గరళ కంఠుడని నేనంటే,
గంగిరెద్దులోడని నిన్నంటారు.
గంగిరెద్దులోడని నిన్నంటారు.
గంగిరెద్దులాడిస్తాడని అంటారు.
గంగిరెద్దులాడిస్తారని అంటారు.
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా.
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా.
శివయ్య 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 నీ మాయా.
శివయ్య శివయ్య నీ చలియం మాయ.
శివయ్య శివయ్య ఎవరు తెలియదయ్యా.
శివయ్య శివయ్య ఎవరు తెలియదయ్యా.
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడు కాదంటారు.
శివుడే దేవుడు కాదంటారు.
శివ స్మరణే చెయ్యొద్దంటారు.
శివస్మరణే చేయవద్దంటారు.
శివయ్య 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 నీ మాయా.
శివయ్య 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 నీ మాయా.
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా.
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా.
కాశీ విశ్వనాథుడని నేనంటే,
కాశీ విశ్వేశ్వరుడు నువ్వంటే,
కాశీ విశ్వనాథుడని నేనంటే,
కాశీ విశ్వనాథుడని నేనంటే,
కాటిలో పంటడని నిన్నంటారు.
కాటిలో పండుకుండని నేనంటారు.
కాటి కాపలా అని నిన్నంటారు.
కాటి కాపరని నిన్నంటారు.
శివయ్య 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 నీ మాయా.
శివయ్య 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 నీ మాయా.
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా.
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా.
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడు కాదంటారు.
శివుడే దేవుడు కాదంటారు.
శివ స్మరణే చెయ్యొద్దంటారు.
శివస్మరణే చేయవద్దంటారు.
శివయ్య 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 నీ మాయా.
శివయ్య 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 నీ మాయా.
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా.
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా.
అవసరం లేదు, అట్ట పెట్టుగా.
శివుడే దేవుడని నేనంటే,
అట్లా దేవుని
శివుడే దేవుడని నేనంటే,
దేవుని చూద్దాం మధ్యలో.
శివుడే దేవుడు కాదంటారు.
శివుడే దేవుడు కాదంటారు.
కిందికి పోయి తీస్తా, అందరూ
శివయ్య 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 నీ మాయా.
శివయ్య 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 నీ మాయా.
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా.
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా.
భజన అయితే పాడినాము. ఇంకా పీటల మీద కూర్చున్న దంపతులు అయితే వస్తున్నారనేసి మేమైతే ఇంకా అయ్యగారు కూడా వచ్చేసిర్రు. ఎవరో ఒకరు సరే ఇంకా టైం ఉందంట వాళ్ళు వచ్చేలోపు అని మేము ఏదో ఒకటి పాడదామని అనుకునే లోపే వాళ్ళు వచ్చేసే టైం అయితే అయ్యిందంట. అప్పట్లో అక్కడ గణేషుని చే మన గౌరమ్మని చేసుకోవటం అవన్నీ ఉంటాయి కాబట్టి సరేలే అందరం స్టేజ్ మీద ఉంటే ఇంకా వీలు కాదు అనేసి అందరం అయితే మెల్లగా అయితే కిందికైతే దిగినాము. ఆ తర్వాత గణపతి పూజ అయితే స్టార్ట్ చేయాలని అనేసి అనుకుంటున్నారు. అప్పట్లోపే ఇంకా అందరం అయితే స్టేజ్ కిందకైతే వెళ్ళిపోయినాం అనమాట. ఇప్పుడే అందరు వచ్చేస్తున్నారు, ఎందుకంటే పూజ స్టార్ట్ అయ్యి అయ్యగారు మంత్రం చెప్పగానే ఇక ఎక్కడెక్కడున్న వాళ్ళందరూ వచ్చేస్తారనమాట. మన వాళ్ళు అందరు కలిసేది ఈ టైంకే కాబట్టి ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. సందడి అంతా ఈ నైన్ డేస్ మొత్తం మన ఈ గల్లీలోనే ఉన్నది అనిపిస్తుంది, అంత బాగుంటది అనమాట. మనకి గణపతికి అయితే హారతి ఇచ్చే టైం అయింది. నైవేద్యాలు కూడా పెట్టేసి పూజ కూడా చాలా బాగా చేసారు అనమాట. మనం తెచ్చే నైవేద్యాలు సేమియా, పరవన్నము, ఇంకా ఉండ్రాళ్ళు, ఈరోజు రవ్వ లడ్డు,
గణపతి మహారాజుకి.
బూరెలు, ఇంకా చాలా అయితే తీసుకొచ్చారు. సేమియా కూడా నేనైతే రవ్వ కేసరి తీసుకొచ్చాను. దాన్ని పీసెస్గా కట్ చేసి పెట్టేశాను అనమాట, అందరికీ ఒక్కొక్క పీస్ వచ్చేటట్టు. పూజ చాలా బాగా జరిగింది. ఇంకా మనం పూజ తర్వాత అందరం అయితే హారతి తీసుకునే టైం అయితే వచ్చేసింది. చూసారు కదా, ఇప్పుడు మొత్తం అందరు అయితే వచ్చేసారు. అందరు వెనకాలనే, మగవాళ్ళంతా వెనకాల కూర్చున్నారు, ఆడవాళ్ళంతా ముందర కూర్చున్నారు. కింద బురద బురదగా ఉంది. పోయినసారి పట్టాలు వేసారు కానీ ఈసారి మాత్రం అరేంజ్మెంట్స్ చాలా బాగా చేశారు. మొత్తం చైర్స్ వేశారు, ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా. చైర్స్ కాబట్టి చాలా కంఫర్ట్ గా ఉంది. అండ్ వాటర్ కూడా పెట్టేశారు అనమాట ఒక క్యాన్. చూసారు కదా, చాలా బాగా జరుగుతుంది అసలు పూజ అయితే.
కొంచెం నీళ్ళు తీసుకొని తిప్పేసేయండి. సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మ శివోమి అస్తు సదా శివో.
అందరికీ హారతి ఇచ్చేసారు. హారతి తర్వాత ఆ తర్వాత మనకు భోజనాలు పెట్టేది అనమాట. ఈ సంవత్సరము మా ఈ ఉత్సవ కమిటీ వాళ్ళు ఏం చేశారంటే నైట్ ఆడవాళ్ళు ఎక్కువసేపు ఇక్కడ ఉండలేకపోతున్నారు, భోజనం వండాలనేసి ఇంటికి వెళ్తున్నారు, ఎవరికి ఏ ఇబ్బంది కలగకూడదు అనేసి ఆ రాత్రిపూట మాత్రం ఇక్కడ అన్నదానం చేస్తాం మన గల్లీ వరకు అన్నట్టు చెప్పారనమాట.
అందరూ కూడా హారతి కలగలుగుతున్నారా? కింద ఉన్న వాళ్ళు ఒక్కసారి ఆ దివాళీని కూడా ఒకసారి చూపించండి. ఒకసారి
సో ఎట్లా నడుస్తుంది ఏంటి చూద్దాం అనేసి సరేలే అనేసి ఇంకా ఎవ్వరు ఇబ్బంది పడకూడదు అనేసి ఆ సరేలే అని మేమందరం కూడా ఇక నైట్స్ అయితే ఏమి రైస్ అయితే ఏమి వండకుండా వచ్చేసినాం అనమాట.
చూపించేసి ఇది చూపించండి. అక్కడ కనుక లేకపోతే ఒకసారి ఇక్కడి నుంచి చూపించండి. ఇటు ఇటు చూపించండి ఒకసారి. ఆ స్వామివారి చూపించేసి అటు చూపించండి. ఇదం విశ్వచక్రమే త్రేధార్షమో నమస్య పాకం సరే.
అవసరమైన వాళ్ళు త్రీకి వచ్చి కొంచెం హెల్ప్ కూడా చేసేస్తారు.
జై బలో గణపతి మహారాజుకి.
అప్పుడు నేనైతే వీడియో షూట్ చేయలేదు. ఒక వంట మనిషిని కూడా పెట్టారనమాట, ఎందుకంటే మళ్ళీ అందరం ఇబ్బంది పడొద్దు కదా. తీర్థం అయితే ఇస్తున్నారు. తీర్థ ప్రసాదాల తర్వాత భోజనాలు అయితే పెడతారనమాట. భోజనాలలో ఈ రోజు అయితే పప్పు పప్పు కర్రీ అండ్ ఆలుగడ్డ అండ్ రైస్ చెప్పాను కదా. నైవేద్యాలన్నీ కూడా అక్కడ మనం దేవునికి పెట్టే నైవేద్య ప్రసాదాలన్నీ అక్కడనే పెట్టేశారనమాట. పప్పు చారు, పెరుగు అన్నీ ఉన్నాయి. మనం అన్ని ఆ అక్కడ వెళ్ళేసి తినేయొచ్చు. చాలా బాగా పూజ అయితే ప్రతిరోజు జరుగుతుంది. అలాగే ఈ రోజు కూడా చాలా బాగా జరిగింది. చిన్నల నుంచి పెద్దల వరకు ఎంత బాగా పార్టిసిపేట్ చేశారో ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాగే ప్రతిరోజు కూడా అందరూ గుడికి రావాలని, అందరూ ఇలా హ్యాపీగా గడపాలనేది అయితే నా ఉద్దేశము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి. అందరైతే అన్నదానం దగ్గర అయితే అన్నం తింటున్నారు. ఇదైతే కొత్తగా మనము మన గల్లీలో ఇదైతే కొత్తగా జరుపుతున్నారనమాట. ఇది ఎంత బాగా సక్సెస్ కావాలని నేను కోరుకుంటున్నాను. ఎవరైనా చూసారు కదా, ఇవన్నీ మన నైవేద్యాలు మన వాళ్ళు వండుకొచ్చినవి. ప్రతి ఒక్కరు చూసారు కదా, ఎవరికి ఇష్టమైన వాళ్ళు వాళ్ళ నైవేద్యాలను వండుకొని రావచ్చు అనమాట. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఇలా సపోర్ట్ చేస్తుంటేనే నేనైతే ఇంకో వీడియో చేయగలను, లేకపోతే చేయలేను. ఈ లక్ష్మీ తిరుపతమ్మ ఉత్సవ కమిటీ యొక్క గణపయ్య ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ నేనైతే ఈ వీడియోనైతే చేస్తున్నాను. పిల్లలు పెద్దలు అని తేడా ఏం లేదండి. మన వాళ్ళు మన మనసులో అనుకోవాలి కానీ అందరూ ఖచ్చితంగా అన్నదా ఇలా సర్వింగ్ అయితే చేయొచ్చు. ఇప్పటి నుంచి నేర్పితేనే పిల్లలు అయితే ఇలా హెల్పింగ్ నేర్చుకుంటారు. Thank you for watching and please subscribe my channel.